Hi అండి, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో సూపర్ స్వీట్ రెసిపీ రవ్వ లడ్డూల్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేసిన ఈ ravva laddu చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ ravva laddu చేసిన తర్వాత కూడా మరీ గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా సూపర్ స్వీట్ రెసిపీ రవ్వ లడ్డూల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ravva laddu చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగి వేడవిన తర్వాత హాఫ్ కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ని అయితే తీసుకున్నాను కదా. మనకు కావాలంటే మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. అలాగే బాదం పప్పు వేసుకుంటే కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ దోరగా వేగిన తర్వాత నెయ్యిలో సెపరేట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి, అంటే ఉప్మా రవ్వను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే ఈ రవ్వ త్వరగా కలర్ మారిపోయి మనకి ravva laddu అంత రుచిగా ఉండదు. సో అందుకని అలా కాకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వేపేటప్పుడే నెయ్యి ఏమన్నా తక్కువైంది అనిపిస్తే కనుక ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవచ్చు. నెయ్యి మరీ తక్కువగా ఉన్నా కూడా రవ్వ అనేది సరిగ్గా వేగదు. సో అందుకని అలా కాకుండా ఒకవేళ నెయ్యి తక్కువగా ఉందనిపిస్తే కనుక మరి కొంచెం నెయ్యిని వేసుకోవచ్చు. ఇలా ఏడెనిమిది నిమిషాలు అవ్వేసరికి ఈ రవ్వ కూడా దోరగా వేగి ఇలా లైట్గా రంగు మారుతుంది. ఇప్పుడు ఈ రవ్వని ఒక గిన్నెలోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనకి ఇక్కడ రవ్వ అనేది ఎంత బాగా వేగితే ఈ ravva laddu కూడా అంతే రుచిగా ఉంటుంది. ఇలా రవ్వని గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇదే ప్యాన్ స్టవ్ పై పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగి వేడవ్విన తర్వాత ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుని అయితే తీసుకున్నాను. మనకు కావాలంటే కొబ్బరి పైన ఉన్న బ్రౌన్ పార్ట్తో అయినా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న రెండు కప్పుల ఉప్మా రవ్వకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము అనేది కరెక్ట్గా సరిపోతుంది. అదే మనకి రవ్వ లడ్డూలో కొబ్బరి ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తూ ఉండాలంటే రెండు కప్పుల ఉప్మా రవ్వకి రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుమునైతే తీసుకోవచ్చు. ఇలా రెండు మూడు నిమిషాలు అవ్వేసరికి ఈ కొబ్బరి కూడా దోరగా వేగి ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా తీసుకున్న రవ్వలోకి ఈ కొబ్బరి తురుముని కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ కొబ్బరి బాగా కలిపిన తర్వాత ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోగా మరొక పక్కన మిక్సీ గిన్నె తీసుకుని కప్పున్నర వరకు పంచదారని వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న రెండు కప్పుల ఉప్మా రవ్వకి రెండు కప్పుల వరకు పంచదార అయితే పడుతుంది. కాకపోతే రెండు కప్పుల పంచదారని వేయకుండా కప్పున్నర వరకు పంచదారని వేసుకుని మిగతా అరకప్పు పంచదారని పక్కన పెట్టుకోవాలి. ఇలా పంచదారని వేశాక ravva laddu మంచి ఫ్లేవర్ రావడానికి నాలుగైదు యాలకుల్ని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు రవ్వ కొబ్బరి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పంచదార పౌడర్ని వేసుకోవాలి. అలాగే విడిగా అరకప్పు పంచదారని పక్కన పెట్టాం కదా, ఆ అరకప్పు పంచదారని కూడా వేసుకోవాలి. మనం ఇలా పంచదారని విడిగా వేసుకోవడం వల్ల ఈ ravva laddu తినేటప్పుడు అక్కడక్కడ ఈ పలుకులు అనేవి తగులుతూ ఉంటాయి. మనకు కావాలంటే రెండు కప్పుల పంచదారని మెత్తగా గ్రైండ్ చేసుకునైనా వేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఒక కప్పు వరకు గోరువెచ్చని పాలు తీసుకుని కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పాలు అనేది మరీ వేడిగా ఉండకూడదు, అలాగని మరీ చల్లగా ఉండకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. అలాగే మనం తీసుకున్న పాలన్నీ కూడా ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న పాలన్నీ కూడా ఒకేసారి వేసి కలిపామంటే ఒక్కొక్కసారి పాలు ఎక్కువైపోయి ఈ రవ్వ లూజ్ అయిపోతుంది. సో అందుకని అలా కాకుండా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే మనం ఇలా పాలు వేసుకుని కలుపుకునేటప్పుడే ఈ రవ్వ పాలుని పీల్చుకుంటూ ఉంటుంది. అలాగే మనం కలుపుకునేటప్పుడే మధ్య మధ్యలో కొంచెం రవ్వను తీసుకుని ఇలా ముద్దలా చేసుకుని చేసుకోవాలి. మనకి ఈ ముద్ద అనేది విడిపోకుండా ఉందంటే మనం వేసుకున్న పాలు అనేది కరెక్ట్గా సరిపోయినట్టే. ఒకవేళ ఇలా విడిపోతుందంటే కనుక మరి కొంచెం పాలని వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ మరీ పొడి పొడిగా కాకుండా అలాగని మరీ ముద్దలా కాకుండా కలుపుకోవాలి. మనం ఇలా కొంచెం రవ్వను తీసుకుని చూస్తే కనుక ఈ ముద్ద అనేది విడిపోకుండా ఇలా ముద్ద కట్టేలా ఉండాలి. ఇక్కడ నేను తీసుకున్న కప్పు పాలకి అరకప్పు వరకు పాలైతే పట్టాయి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలా చేసుకోవాలి. అలాగే మన రవ్వలో పాలు వేసి కలిపేటప్పుడు ఒక్కొక్కసారి పాలు ఎక్కువైపోయి ఈ రవ్వ లూజ్ అయిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఐదు పది నిమిషాల పాటు ఈ రవ్వని పక్కన పెట్టామంటే ఈ రవ్వ పాలని పీల్చుకుని కాస్త గట్టిపడుతుంది. అప్పుడు మనం రవ్వ లడ్డూలా చేసుకోవచ్చు. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలా చేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న ఈ రవ్వ లడ్డూలు వారం రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటాయి. మనం ఈ రవ్వ లడ్డూల్లో పాలు పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి మరీ ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండవు. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కొంచెం ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. అంతే, సూపర్ స్వీట్ రెసిపీ ravva laddu అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం చేసుకున్న ఈ ravva laddu మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.